Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలిరామ్. ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మాయి హాస్టల్ నుండి వస్తుందండి. తను వచ్చేసరికి తనకెంతో ఇష్టమైన గోంగూర పచ్చడిని నా స్టైల్లో చేసి రెడీగా పెట్టమని చెప్పిందండి. కాబట్టి ఇప్పుడు నేను మా అమ్మాయికి ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడి నా స్టైల్లో చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫస్ట్ 3 కట్టల గోంగూరను తీసుకోవాలండి. దాన్ని శుభ్రంగా ఆకులు కోసుకుని కట్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్పు నువ్వులను వేసుకోవాలి. నువ్వుల్ని చిన్న మంట మీద డ్రైగా వేయించుకోవాలి. నువ్వులు బాగా వేగాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని 2 నిమిషాలు వేయించుకోవాలి. ఆవాలు మెంతులు కొంచెం వేగాయండి. ఇప్పుడు ఇందులో కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి బాగా వేగిందండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకున్న గోంగూరని వేసుకోవాలి. చిన్న మంట మీదే గోంగూరని మగ్గించుకోవాలి. గోంగూర కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గోంగూరలోని వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు గోంగూరని వేయించుకోవాలి. గోంగూరలోని వాటర్ మొత్తం ఎగిరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా వేయించుకున్న పోపు దినుసుల్ని, ఈ గోంగూరని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెని తీసుకుని ఇందులో చల్లారిన నువ్వుల్ని వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ గిన్నెలో ముందుగా వేయించుకున్న పోపును వేసుకుని మూత పెట్టుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న గోంగూరను వేసి మూత పెట్టుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చడిని గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న నువ్వుల పొడి వేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. అర్జెంటుగా ఒకసారి నేను ఈ పచ్చడిని టేస్ట్ చేసేస్తాను. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకుని ఒక స్పూన్ నువ్వుల నూనె వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని తింటే ఉంటుందండి మరి. అబ్బబ్బబ్బబ్బా, ఇంక అసలు మాట్లాడడానికి మాటలు ఉండవనుకోండి. పచ్చడి అయితే టేస్ట్ అద్దరిపోయిందండి, సూపర్ ఉంది. ఇలా కొంచెం పచ్చడి వేసుకుని అన్నం మొత్తం తినేయచ్చండి, అంత బాగుంది. మా అమ్మాయి వచ్చాక నేను తనకు కూడా పెట్టాక తన మాటల్లో టేస్ట్ ఎలా ఉందో మీరే చూద్దురు కానీ. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇలా ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఆ.
ఎలా ఉంది?
సూపర్, అస్సలు మాటలు లేవు.
Thank you.
పెట్టు. చాలా బాగుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా బాగుంది.
Thank you friends.